మా ఫ్రెండ్ మెసేజ్ చేసింది, ఏంటి బంధాలు బంధుత్వాలు అని చెప్పి తెగ లెక్చర్ ఇచ్చేస్తున్నావు, ఏం జరిగింది, ఏంటి నీ ప్రాబ్లము, ఏమైనా ప్రాబ్లం అయిందా ఫ్యామిలీలో అని చెప్పి అడిగిందనమాట. వామ్మో, అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవే నాకు, నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను నా బావ నా ఫ్యామిలీ అన్నట్టుగా నేనైతే ప్రశాంతంగా హ్యాపీగా లైఫ్ అయితే లీడ్ చేస్తున్నాను. నాకు అలాంటివి ఏ సమస్యలు లేవు. నార్మల్గా నీకు తెలిసినట్టుగా చిన్న ఇష్యూ ఉంది కదా, అదొక్కటి దానివల్లనే సఫర్ అవుతున్నాను తప్ప నేను ఇంకా ఏది లేదని చెప్పాను అనమాట. ఇంకా నా ఫ్రెండ్ కొద్దిసేపు క్లాస్ బీకింది నాకు, అవంతా మామూలే, అంతా పట్టించుకోవద్దు, దేవుడు ఇచ్చినప్పుడే అవుతారు, వాటి గురించి ఆలోచించొద్దని చెప్పేసి తను నాకు బాగా సపోర్ట్గా ఉంటుందిలేండి. ఇంకా నేను ఎందుకు వాటి గురించి మాట్లాడుతున్నానంటే, మ్యారేజ్ అయిన తర్వాత మనం ఒక్కరమే కాదు, మనతో పాటు చాలామంది ఉంటారు. నేను స్పెషల్గా నా గురించి ఏం మాట్లాడను కదా, అందరి లైఫ్లో జరుగుతూ ఉంటాయి, ఏదో నాకు ఒక వీడియో కంటెంట్ వస్తుంది కదా అని చెప్పేసి మాట్లాడతాను. కానీ ఎవరిని ఉద్దేశించి ఎవరిని బాధ పెట్టాలని కాదు. నా వరకు అయితే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటాను. నిగనిగలాడే వంకాయలు తెచ్చాక గుత్తి వంకాయ చేయకుంటే ఎలా చెప్పండి, అందుకే అనమాట గుత్తి వంకాయ కర్రీ చేశాను ఈరోజైతే నేను.